Hello all, welcome to my channel Manju's World. So first of all అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. సో భోగిపళ్ళు పిల్లలకి ఏ విధంగా పోయాలి, ఇంకా ఏ టైంలో పోయాలి, పోసిన పళ్ళని ఏం చేయాలి, భోగి పళ్ళలో మనం ఏమేం కలుపుకోవాలి, ఇలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా, అవన్నీ నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. సో అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మా ఇంట్లో ఉన్న ఇద్దరు చిన్ని మహాలక్ష్ములు ఉన్నారు, వాళ్ళకి నేను భోగిపళ్ళు ఎలా పోసాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో దానికోసం మా వాళ్ళైతే ఫస్ట్ పువ్వులు, చెరుకు గడలు అన్నీ మనము సపరేట్ సపరేట్గా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఏమేమి వేయాలి అన్నీ పెట్టుకుంటున్నాం అన్నమాట. సో భోగిపళ్ళకి ఇలా పండగలకి మనం అందరం కలిసి ఇలా చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. డైలీ ఎలాగో బిజీ లైఫ్ ఉంటుంది, ఇలా పండగలకైనా మనము మన ట్రెడిషన్ని మనము మళ్ళీ ఫాలో అవుతూ మన పిల్లలకి నేర్పిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. సో భోగిపళ్ళు అనేది మార్నింగ్ కాకుండా ఈవినింగ్ టైంలో పోసుకోవాలండి. ఈవినింగ్ ఎప్పుడు అంటే సూర్యాస్తమంకి ముందు ఒక గంట ముందు స్టార్ట్ చేసుకోవాలి. ఒక 4:30 నుంచి 6 లోపు మనం ఎప్పుడైనా పోసుకోవచ్చు. నైట్ టైం 8, 9 ఓ క్లాక్ అలా అంత లేట్గా మనం ఎప్పుడు పోయకూడదు. సూర్యాస్తమంకి ముందు పోసుకోవాలన్నమాట భోగిపళ్ళు అనేది పిల్లలకి. సో ఆ రోజు పిల్లలకి ఏంటంటే మార్నింగ్ తలంటు స్నానం చేయించాలి. చేయించి ఈవినింగ్ టైంలో మనం భోగిపళ్ళు అనేది మనం పోసుకోవాలి పిల్లలకి. భోగిపళ్ళు పోసే ముందు ఫస్ట్ దేవుడికి దీపం అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి ఇంట్లో దేవుడికి పూజ చేసిన తర్వాత మనం భోగిపళ్ళు పోసుకునే కార్యక్రమం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో మేమైతే ఇక్కడ నేను మా ఆయన దేవుడికి దండం పెట్టేసుకుంటున్నాము మంచిగా. సో ఇది అయిపోయిన తర్వాత మనము భోగిపళ్ళు కలుపుకొని పిల్లలకి పోసుకోవాలి. సో మార్నింగ్ పిల్లలకి తలంటు స్నానం చేయించేసుకొని కొత్త బట్టలు వేసుకొని ఈవినింగ్ పూట మనం భోగిపళ్ళు పోసుకుంటాం అన్నమాట. దీనికి ఫస్ట్ మనం భోగిపళ్ళు ఎలా కలుపుకోవాలి, ఏమేమి వేయాలి అంటే ఫస్ట్ చిన్న చిన్న రేగికాయలు ఉంటాయి కదండి, రేగిపళ్ళు అంటాం కదా, రేగిపళ్ళను వేసుకోవాలి మనం. రేగిపళ్ళ తర్వాత ఇందులోనే చిన్న చిన్న చెరుకు ముక్కల్ని మనం వేసుకోవాలన్నమాట. ఈ రేగిపళ్ళు అయినా చెరుకు ముక్కలైనా పెద్ద పెద్దవి మనం వేసుకోకూడదండి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి వేసినప్పుడు నొప్పి వచ్చి మనకి ఎక్కువ టైము కోఆపరేట్ చేయరు. ఇది నేనైతే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట, ఎందుకంటే లాస్ట్ టైం కూడా అలాగే అయ్యింది. అంశుకి అలా వేయటం వల్ల ఎక్కువ ఏడ్చేసింది. సో ఇప్పుడు ఇందులో చిన్న చెరుకు ముక్కలు వేసేసుకొని పూల రెక్కలు వేసేసుకోవాలి. వీటితో పాటు కాయిన్స్ కూడా వేసుకోవాలి. కాయిన్స్ ఇంకా అక్షింతలు, ఇంకా వచ్చేసి చాక్లెట్స్. చిన్నపిల్లలకి ఇష్టం కదా చాక్లెట్స్, అందుకని మనం చాక్లెట్స్ కూడా వేసుకుంటాం అన్నమాట. సో ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మంచిగా అవన్నీ కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఇలా మనం పిల్లలకి భోగిపళ్ళు వేయటం వల్ల వాళ్ళకి నరదృష్టి అనేది ఉండదన్నమాట. ఇప్పుడు జనరల్గా మనం చిన్న పిల్లల్ని చూస్తే అరే పాప ఎంత క్యూట్గా ఉంది ఇలా అంటూ ఉంటారు కదా బయటికి వెళ్ళినప్పుడైనా. సో ఇలాంటివన్నీ పోవడానికి మనం ఇలా భోగిపళ్ళతో పిల్లలకి పోయటం వల్ల వాళ్ళకి ఏ నరదృష్టి అనేది తగలదన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ భోగిపళ్ళు ఎప్పుడు తల్లితో స్టార్ట్ చేయాలి, అమ్మ పోయాలి. సో నేనైతే ఫస్ట్ నా పిల్లలకి పోస్తున్నాను. మంచిగా దండం పెట్టేసుకొని ఒక కుడివైపు 3 సార్లు, ఎడమవైపు ఒక 3 సార్లు తిప్పేసి వాళ్ళకి భోగిపళ్ళు అనేది మనం వేయాలన్నమాట. నేనైతే అంశుకి వేసేస్తున్నాను. లాస్ట్ టైం ఏమైపోయిందంటే ఎక్కువ పెద్దగా ఉన్న రేగిపళ్ళు ఇంకా ఎక్కువ చెరుకు గడలు ఎక్కువ వేసేసరికి చిన్నపిల్లలు అనుకో మనకి ఎక్కువ కోఆపరేట్ చేయరు. సో అంశు కొద్దిసేపటికి ఏడ్చేసింది అనమాట. సో నేను ఆ ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు అన్నీ తక్కువ తక్కువ పూలు ఎక్కువ తీసుకొని వేస్తున్నాను అనమాట. దానివల్ల వాళ్ళు ఎలాంటి నొప్పి లేకుండా మంచిగా హ్యాపీగా నవ్వుతూ భోంచేసుకుంటారు. సో చిన్నదైతే ఇప్పుడు జస్ట్ 3 మంత్సే, దానికి కూడా పోసేసుకున్నాను. <laughs> ఇద్దరు మహాలక్ష్ములకి ఇవాళ భోగిపళ్ళు పోసుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సో ఫస్ట్ తల్లి భోగిపళ్ళు పోసేసిన తర్వాత ఇలా ఎంతమంది అయినా భోగిపళ్ళు పోయొచ్చండి. సో తర్వాత మా వాళ్ళందరూ 1 by 1 అందరూ భోగిపళ్ళు పిల్లలకి పోసేశారు. ఇలా భోగిపళ్ళు పోయటం వల్ల శ్రీమన్నారాయణి ఆశీర్వాదం మన పిల్లల మీద ఉంటుందంట. ఎలాంటి దిష్టి కూడా తగలదంట అండి. చాలా హెల్తీగా ఉంటారంట. సో అదే నమ్మకంతో మనం ఈ ట్రెడిషన్ని ఫాలో అవుతూ ఉంటాము. ఇలా మా వాళ్ళందరూ భోగిపళ్ళు పోసేస్తున్నారు. సో మనకి ఇంకా కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, భోగిపళ్ళు పోసిన తర్వాత వాటిని ఏం చేయాలి అని. సో మనం భోగిపళ్ళు పోసేసిన తర్వాత వీటినైతే మనము ఏదైనా ఒక చెట్టుకండి, ఏదైనా ఒక చెట్టుకి మనం వేసేసేయాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి, ఇంకొక డౌట్ ఏంటి అంటే కొంతమంది అడిగేది, ఒకవేళ మదర్కి పీరియడ్స్ వస్తే భోగిపళ్ళు పోయాలా వద్దా అని. ఖచ్చితంగా మనం పోసుకోవచ్చు, కాకపోతే మదర్ అయితే పోయకూడదు అనమాట. ఎందుకంటే మనం ఫస్ట్ దేవుడికి పూజ చేసి మనం స్టార్ట్ చేస్తాం కాబట్టి మనము పోయకూడదు. తల్లి అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ తను మాత్రం పక్కన ఉండి వేరే వాళ్ళతో చేయించుకోవాలన్నమాట. అమ్మతో కానీ అత్తయ్యతో కానీ అలా ఎవరుంటే వాళ్ళతో మనం నెక్స్ట్ చేయించుకోవాలి. ఎందుకంటే అలా పీరియడ్స్ వచ్చింది కదా అని చెప్పి ఆపేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మనం పక్క నుండి మనం ఈ కార్యక్రమం జరిపించుకోవచ్చు. అలా చేయటం పిల్లలకి చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలకి ఊరికైనా దిష్టిలు అనేవి తగులుతూ ఉంటాయి కాబట్టి భోగిపళ్ళు పోసేసిన తర్వాత హారతి అనేది తప్పకుండా ఇవ్వాలన్నమాట.
సో మా అత్తయ్య పిల్లలకి హారతి అయితే ఇచ్చేసింది. ఆ తర్వాత భోగిపళ్ళ కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మా వాళ్ళందరూ మంచిగా తినేస్తున్నారు ఫుడ్. నేనైతే ఇవాళ మా వాళ్ళకి వెజ్ పలావ్ ఒకటి, పప్పుచారు ఒకటి, ఆలు బఠానీ కర్రీ, ఇంకా షీర్ కుర్మా ఇవన్నీ చేశానండి. సో మా వాళ్ళంతా హ్యాపీగా భోజనం చేసేస్తున్నారు. ఈరోజు మా ఇంట్లో భోగిపళ్ళ పండగ అయితే ఇలా అయిపోతుంది. సో ఇక్కడ మా అక్క వాళ్ళు, ఇక్కడ మా అమ్మమ్మ కూర్చొని తింటుంది. ఈ బుడ్డ పిల్లలు చూసారా, మా అనుషు, మా వేదాంశు, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, బావ మరదళ్ళు ఇద్దరు అటు ఇటు తిరుగుతున్నారు. ఇంకా మా ఆయన అయితే అలసిపోయి పిల్లలతో ఇగో ఇక్కడ పడుకున్నాడు. మా బుడ్డదాన్ని ఎత్తుకొని ఇలా చూస్తూ ఆడిస్తున్నాడు. సో మా ఇంట్లో అయితే ఇలా భోగిపళ్ళ పండుగ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.